ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. వేసిన పళ్ళు ఇవి? ఆ? ఇంకా వేసలేవు. పాల పళ్ళ? ఎంత రేటు? 90. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిపోతుండ్రు? 70, 75 కాడికి అడిగిండ్రు. నువ్వు ఇచ్చే రేటు? లాస్ట్ ఇచ్చే రేటే అది.
అడిగితే కూర్చుంటే ఏమన్నా అవుతుంది.
పోతాయా పని మళ్ళా?
పని జబర్దస్త్.
మామూలుగా పోతాయా?
ఏం లే, బాగానే వస్తాయి.
యా ఊరు మనది? బొమ్మన్పాడు. మండలం? నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? తిమ్మప్ప. నెంబర్ చెప్పు ఒకసారి.
9652.
9652961958. పొడుచుకంగా ఇట్లా ఉందేమన్నా?
పట్టుకొని చూడు, ముందర లైవ్లో ఉంటుంది.
నేనే పట్టుకుంటున్నట్టు అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. బొమ్మన్పాడు అంటే ఇలా.